Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈ రోజైతే మేము జైపూర్ పింక్ సిటీకి అయితే షాపింగ్ చేయడానికి అయితే వచ్చేసామండి. ఎందుకంటే ఈ మంత్లో విన్ను బర్త్డే ఉందని చెప్పాను కదా, so Vinnu birthday decoration items and return gifts కూడా తీసుకుందామని చెప్పేసి ఇక్కడ పింక్ సిటీలో హోల్సేల్ ఉంటాయని చెప్తే వచ్చామండి. ఆల్రెడీ లాస్ట్ టైం ఇక్కడ క్యాంట్లో బర్త్డే చేసేటప్పుడు కూడా ఇక్కడనే తీసుకున్నాము. చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంటాయి అండ్ ఐటమ్స్ కూడా అన్నీ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. అండ్ ఇప్పుడు షాప్స్ అయితే కాస్త మార్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే విన్ను ఇక్కడ ఏదో ఫెస్టివల్ అవుతుందని అస్సలు ఖాళీ లేదు. రోడ్డు అయితే మొత్తం ఎక్కడ చూసినా బండి పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అంతగా ఉన్నాయి. సో ఫస్ట్ అయితే విన్నుకి డే రిటర్న్ గిఫ్ట్కి కవర్ అయితే తీసుకోవడానికి వెళ్ళాము. సో అక్కడ నుండి కవర్స్ తీసుకొని స్టేషనరీ షాప్కి అయితే వెళ్తున్నామండి. ఈ స్టేషనరీ షాప్కి వెళ్ళే తోవలో ఇది ఉన్నది సందు చాలా చిన్నది, కానీ ఎన్ని షాపులు ఉన్నాయో చూసే కొలది చూడాలనిపించే అన్ని ఉన్నాయి. అండ్ నాకు ఇక్కడైతే బాగా నచ్చినవి ఏంటంటే ఈ తోరణం టైప్ అండి. ఎంత బాగున్నాయంటే డెకరేషన్వి నాకైతే చాలా చాలా నచ్చాయి. ఇక్కడ అంటే టచ్ చేయకూడదంట వీటిని, మిర్రర్స్ అవన్నీ బ్రేక్ అవుతాయని వాళ్ళు ఏమన్నారంటే తీసుకుంటేనే టచ్ చేయండి, లేకపోతే లేదు, చూస్తూ చూడండి పర్వాలేదు అన్నారు. ఎంత బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. సో ఫైనల్లీ మేమైతే ఇక్కడ స్టేషనరీ షాప్కి అయితే వెతుక్కుంటూ వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే స్కూల్ పిల్లలు థర్టీ మెంబర్స్ అంటే ఓన్లీ ఏ సెక్షన్ వాళ్ళు. సో మొత్తం అన్ని సెక్షన్స్ కూడా తీసుకుంటున్నాను, ఏ టు డి వరకు ఉంటే. సో ఇక్కడ నేను pencil, eraser, sharpener, scale and ఒక స్మైలీ బొమ్మ కలిపి హండ్రెడ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడికి వచ్చేసి బ్యాంగిల్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. సో ఇక్కడ కూడా బ్యాంగిల్స్ నేను టూ సెట్స్ అయితే తీసుకున్నా విన్ను బర్త్డే కోసం అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఇంకా మేము విన్ను బర్త్డే డెకరేషన్ సామాన్ల కోసం అయితే వెతుకుతున్నామండి. మాకు మర్చిపోయాము, టూ ఇయర్స్ అయిపోయింది కదా ఇక్కడికి వచ్చి. సో ఆ షాప్ ఎక్కడుందని మర్చిపోయి ఫైనల్లీ దొరికింది. ఈ అంకుల్ దగ్గరే తీసుకుంటాం, ఎందుకంటే మనం అడగవసరం లేదు, ఇది ఇవ్వండి ఇది ఇవ్వండి అని మొత్తం అంతా కూడా తీసి ఇచ్చేస్తారు వెంట వెంటనే అంకుల్. సో ఏమేం కావాలన్నీ కూడా అన్నీ కూడా ఇచ్చేస్తారు. అండ్ సో ఎవరైనా సరే జైపూర్లో ఉండి పింక్ సిటీకి వెళ్ళాలి వెళ్ళలేదు అనుకుంటే వెళ్ళండి. ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. అండ్ మేము ఇంకా ఫైనల్గా పిల్లలకి ఇంకొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకొని మేమైతే రిటర్న్ అయితే అయిపోతున్నామండి. ఎందుకంటే డ్యూటీ టైం అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి మబ్బులు కూడా ఫుల్ వేస్తున్నాయి, వర్షానికి దొరికిపోతామని. Okay friends, bye friends, thank you friends.